హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. ఇవాళ వీడియో వచ్చేసి పనసకాయ బిర్యానీ. అసలు పనసకాయ బిర్యానీ చేసుకోవడానికి కథ ఏంటో నేను వీడియోలో చెప్పేస్తాను, మిస్ అవ్వకుండా ఫుల్గా చూసేయండి. పనసకాయ హాఫ్ బాయిల్ అవ్వడానికి వాటర్లో పసుపు వేసి మరిగిస్తున్నాం. తర్వాత పనసకాయలు వేసేసాం. ఉడికిన పనసకాయలను తీసేసి జల్లి గిన్నెలో వేసేసాం. ఎందుకంటే ఇంకా అందులో రిమైనింగ్ వాటర్ ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తాయి కాబట్టి. నిజానికి పనసకాయ తిందామని తెచ్చుకున్నాం. హడావిడిగా ఓపెన్ చేసి చూస్తే అది పచ్చిగానే ఉంది. ఏం చేయాలా అని ఆలోచిస్తుంటే ఈలోపు మా అమ్మ వచ్చి బిర్యానీ చేయొచ్చు కదరా అని అంది. ఇంకా అలా మొదలైందండి ఈ బిర్యానీ. సో అలా హాఫ్ బాయిల్ చేసుకున్న ముక్కలలో కొంచెం ఉప్పు, కారం, పసుపు, మసాలా, అల్లం పేస్ట్, కొంచెం అంత పెరుగు కూడా వేసేసాం. టేస్ట్ కోసం పుదీనా వేయాలి కదండి. మా పెరట్లో ఉన్న పుదీనాని కోసి ఫ్రెష్గా కడిగి అందులో వేసేసాం. ముక్కకి ఉప్పు కారం బాగా పట్టాలంటే జాగ్రత్తగా కలపాలి. సున్నితంగా కలపండి, ముక్క మాత్రం చెదరద్దు. అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి వేయడం మర్చిపోయానండోయ్, అలా 4 పచ్చిమిర్చి అందులో పడేయండి. వేడిగా ఉన్న ఆయిల్లో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అందులో వేసేసి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసేయండి. బిర్యానీ చేసే 40 మినిట్స్ బిఫోర్ రైస్ కడిగి పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఆనియన్స్ అయితే ఇట్లా గోల్డ్ కలర్లో రావాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని తీసి ఒక పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిన ఆయిల్ని తీసి ముందుగా మ్యారినేట్ చేసుకున్న పనసకాయ ముక్కల్లో వేయండి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోంచి కొన్ని ఇందులో వేసుకుందాం.
మేమైతే 5 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి 9 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాం. యూజువల్లీ 1:2 రేషియోలో పోసుకుంటాం, కానీ ఇది బాస్మతి రైస్ కాబట్టి కొంచెం తగ్గించుకొని పోసుకోవాలి. రైస్కి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకుందాం. కొంచెం ఉడికొచ్చాక రైస్ కూడా వేసేసుకుందాం. బిర్యానీ అంటే గంటలు గంటలు కష్టపడాల్సిన అవసరం ఏం లేదండి, ఈజీగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పేషెన్స్ ఉండాలి అంతే. ఉడికొచ్చేసిందండి. ఇందులో రైస్ కూడా వేసేసుకుందాం. మనం ఎలాగో లేయరింగ్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి కొన్ని పీసెస్ విడిగా బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. 80% ఆఫ్ రైస్ ఉడికింది కాబట్టి లేయరింగ్ స్టార్ట్ చేసేసుకుందాం. మేము ఇక్కడ ఒక లేయర్ పనస, ఇంకొక లేయర్ రైస్, ఒక లేయర్ పనస, మరొక లేయర్ రైస్ వేసి దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని అలా తగిలిచ్చేసాం. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి ఆవిరి పోకుండా వాటర్ పోసిన గిన్నెనైతే మేము పెట్టేసాం. అబ్బా, రైస్ చూసారా, మల్లె పూల భలే ఉంది. ఎప్పుడు బయట ఫంక్షన్స్లో తిన్నాం తప్పితే ఇంట్లో ఎప్పుడూ చేసుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం. చూడ్డానికి మాత్రం చాలా బాగుంది, తిన్నాక చెప్తా ఎట్లుందో.
మా తమ్ముడు ఆహా ఓహా అనుకుంటూ సూపర్ ఉందని తినేశాడు. చూశారు కదండి మా పనసకాయ బిర్యానీ కథ. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Until then, take care, bye bye, thank you for watching.